Hi friends, welcome back to Santhu Yashu Official. So ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అన్నమాట. ఇదేంటంటే సగ్గుబియ్యం పాయసం. మీలో ఎంతమందికి తెలిసి ఇది? సో నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఇదైతే ఇప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా చలవ అంట. సో ట్రై చేస్తున్నాను. మా హస్బెండ్ ఏదో చల్లగా ఉంటే వేడివేడిగా పకోడీ లేదా పునుగులు లాంటివి తింటారు, కానీ ఈయనేందో సగ్గుబియ్యం పాయసం చేయమన్నాడు ఫ్రెండ్స్. సో చేశాను, ఇలా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ఎలా ఉంటుందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తిన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. పాయసానికి కావాల్సినవి సగ్గుబియ్యం. ఇగో ఈ కప్ తోటి నేను ఒకటి తీసుకున్నాను, మీరు కూడా చూసుకోండి. ఈ కప్పుతో ఒకటి తీసుకొని ఒక వన్ అవర్ నానబెడితే చూడండి, ఇగో ఇలా మెతిపితే ఇగో ఇలా మెత్తగా అయిపోయాయి. సో అలా నానబెట్టుకోవాలన్నమాట. అండ్ అదే కప్పుతోటి వన్ కప్ బెల్లం. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో ఇదే కప్ తోటి రెండు కప్పుల వాటర్ పోసుకుంటా. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నాయి కదా చూడండి. సో అలా బాయిల్ అవుతున్న టైంలో ఈ సగ్గు బియ్యం వేసేసుకుందాం మనం. సో కొంచెం సేపు ఉడకబెట్టుకుందాం, అంటే కొంచెం బాయిల్ అవ్వాలి ఇవి, ఇందులో దగ్గర పడేదాకా ఉడికించుకుందాం, ఓకేనా? సో ఇలాచీ ఫ్లేవర్ కోసం ఇలాచీలు ఒక మూడు దంచుకొని వేసుకుంటున్నాం. ఇలాచీ పౌడర్ లేదు అందుకే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా మసులుతున్న టైంలో కొంచెం బెల్లం వేసుకుందాం. అదే మనం దంచి పెట్టుకున్నాం కదా, వన్ కప్ బెల్లం వేసేసుకుందాం. కలుపుకుందాం బెల్లం కరిగేదాకా, ఓకేనా? బెల్లం కడిగి ఇంకా కొంచెం వాటర్ వస్తాయి. సో ఇది కొంచెం దగ్గర పడిన దాకా ఉంచుకుందాం ఫ్రెండ్స్. సో ఇట్లా ఇగో సగ్గుబియ్యం ఇప్పుడు కనిపిస్తుంది, ఫస్ట్ వేసినప్పుడు కనిపించలే చూసారా ఫ్రెండ్స్. సో ఇలా అయిన తర్వాత ఆఫ్ చేసుకుందాం ఇప్పుడు మనం. సో కడాయి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ కోసం కొంచెం నెయ్యి వేసుకుందాం. సో నెయ్యి కాగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైన వేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రై చేసుకుందాం వీటిని కొంచెం. మీకు ఇష్టమైన ఏవైనా వేసుకోండి dry fruits. Dry fruits fry అయిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. సో ఇందులో రెండు కప్పుల మిల్క్ పోసుకుందాం, పాలు, చిక్కటి పాలు.
సో సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకుందాం. సో సగ్గుబియ్యం పాయసం రెడీ. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఫ్రెండ్స్, మా హస్బెండ్ అడిగాడు కదా చల్ల చల్లగా ఉంది సగ్గుబియ్యం పాయసం చేయమని. సో చేశాను, ఎలా ఉంటుందో ఇద్దాం, టేస్ట్ చేస్తాడేమో.
అయిపోయింది అప్పుడే. వావ్ వావ్, వేడిగా ఉంది చాలా. So yummy, super.
ఓకేనా? చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి సగ్గుబియ్యం పాయసం
బాగుంది.
Okay, bye. Video కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.